హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన డిఎస్పి నళినికి అదే ఉద్యోగాన్ని మళ్ళీ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యోగానికి రాజీనామా చేసిన డిఎస్సి నళినికి అదే ఉద్యోగాన్ని మళ్ళీ ఇవ్వడానికి ఇబ్బంది ఏంటని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ప్రశ్నించారు. ఆమెకు ఉద్యోగం చేయాలని ఆసక్తి ఉంటే ఉద్యోగంలోకి తీసుకోవాలని సీఎస్ డీజీపీలను ఆదేశించారు. పోలీస్ శాఖలో ఉద్యోగం ఇవ్వడానికి ఇబ్బంది ఉంటే అదే హోదాలో ఇతర శాఖలో జాబ్ ఇవ్వాలని సూచించారు. పోలీస్ శాఖలో నియామకాలపై సచివాలయంలో శుక్రవారం సీఎం సమీక్ష నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర కోసం ఉద్యోగాన్ని వదులుకున్న నళినికి ఉద్యోగం ఇవ్వడంలో అభ్యంతరాలు ఎందుకన్నారు? రాష్ట్రం కోసం రాజీనామా చేసిన నాయకులకు పదవులు వచ్చినప్పుడు ఆమెకు ఎందుకు అన్యాయం జరగాలని ప్రశ్నించారు. ఉద్యోగంలో చేరడానికి నళినికి ఆసక్తి కనబరిస్తే వెంటనే ఇప్పించాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే నళినికి ఉద్యోగం ఇవ్వడంపై పలువురు ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డికి పలు ప్రశంసలు అందిస్తున్నారు.